నమస్తే అన్న.
నమస్తే.
రాజకీయ నేపథ్యం ఏంది? మీరు రాజకీయాలకు ఎట్లా వచ్చారు? అంటే ఇంతకుముందు మీ తాతలు కానీ అన్న అంటే నాన్నలు కానీ రాజకీయాలలో ఉండేనా అట్లా?
మా నాన్న 1900 జీపీ కృష్ణయ్య వాడు ఉండే. కృష్ణయ్య వారి విడిపోయినప్పుడే మా నాన్న సర్పంచ్ యునానిమస్ 1978-79లో తొలి సర్పంచ్. ఆ తర్వాత కూడా మా నాన్నే సర్పంచ్, మధ్యలో మా చిన్నబాబు సర్పంచ్. ఆ నేపథ్యంలో మనము 2001లో ఉద్యమంలో పనిచేసినాము.
ఓకే.
2001 నుంచి 2013 దాకా మనం టీఆర్ఎస్నే ఉన్నాము. ఇక ఆ తర్వాత ఎందుకు ఆ టీఆర్ఎస్ మీద విరక్తి మన మదన్ మోహన్కు ఆఖరి మదన్ మోహన్ తోటి కాంగ్రెస్ చేరినాము.
ఇంతకుముందు మీరు ఏదైనా పదవులు చేపట్టారా?
ఈ విలేజ్ ప్రెసిడెంట్ ఉన్నాను టీఆర్ఎస్లో 2001 నుంచి దాదాపు ఆల్మోస్ట్ నేనే ప్రెసిడెంట్. రవీందర్ రెడ్డి ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు మనమే ప్రెసిడెంట్ అని మనకే ఇచ్చిండు. ఇక మళ్ళీ మొన్న కూడా మదన్ మోహన్ కూడా మళ్ళీ నువ్వే ఉండని ఆయన మళ్ళీ చెప్పిండు నాకు. నేను అద్దు సార్ అంటే కూడా నీకేం బరువు అవుతుందా అని మళ్ళీ ఆయన ఇచ్చి నేనేం దాన్ని కోరుకోలేదు, ఆయన ఇచ్చింది. మళ్ళీ
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న పథకాల మీద మీ అభిప్రాయం ఏంది?
రుణమాఫీ హ్యాపీ జనాలకు, దాన్ని ప్రతి ఒక్క రైతు కూడా హర్షించదగ్గ విషయమే. ఒకసారి మాఫీ చేయడం చాలా అది రైతు ఒకప్పుడు బిక్కు బిక్కుమన్న పోయి ఇప్పుడు కొంచెం రిలీఫ్ అయిపోయాడు. వెంటనే పాస్బుక్ ఇవ్వడం, 1 2 30 ఇవ్వడం, మిత్తితోటి ఇవ్వడం, దాని మీద రైతులు హ్యాపీ ఉన్నారు.
సీఎం రేవంత్ రెడ్డి గారి పనితీరు పట్ల మీ స్పందన ఏంది?
ఇప్పుడైతే బాగానే ఉంది. ఇప్పుడు 7 నెలలుగా ఇప్పుడు బాగానే ఉంది. తర్వాత చెప్పాలి, ఇప్పుడైతే బాగుంది రేవంత్ రెడ్డి
ఎమ్మెల్యే గారి పనితీరు పట్ల
పర్లేదు, ఎమ్మెల్యే గారు కూడా పర్లేదు, కష్టపడుతుండ్రు.
అంటే ఇంకా ఇంకా ఎట్లాంటి స్కీములు తెస్తే ప్రజలకు బాగా జరుగుతుంది, ఇంకా ఎట్లాంటి స్కీములు అవసరం ఉంది?
రైతులకు చేయాలి, రుణమాఫీ చేసిండ్రు. ఆ తర్వాత విత్తనాలు కానీ విత్తనాలు ఇవ్వాలి రైతులకు, మద్దతు ధర ఇంకా ఇవ్వాలి. ఎంత ఇచ్చినా రైతు తక్కని. నేను కూడా రైతు కుటుంబం ఇవ్వాలి, పార్టీ ప్రెసిడెంట్ అయినా మాత్రాన నేను రైతు కుటుంబాన్ని, నాకు కూడా వ్యవసాయం ఉంది. విత్తనాలు ధర ఇస్తూ మద్దతు ధర ఇస్తూ ఇంకా రైతుని ఎంత చేస్తే ఈ రుణమాఫీ అనేది ఒక టాకే, దాన్ని మనం కాదనలేము. కానీ నెక్స్ట్ రుణమాఫీ చేయగానే మద్దతు ధర ఇవ్వడం, విత్తనాలు ఇవ్వడం, దీనివల్ల రైతుకు ఇంకా బెనిఫిట్ అవుతారని సబ్సిడీ.
అంటే సబ్సిడీ రూపంలో. అట్లాగే ఇప్పుడు ఏదైతే మన స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారో, ఎమ్మెల్యే గారు దాదాపు కరోనా టైంలో కూడా పనిచేసారని చాలామంది చెప్పారు. దాని మీద మీరు ఎట్లా స్పందిస్తారు?
కరోనాలో పనిచేసిండు, ఆ పనిచేయడం వల్లే ఆయనకి దాకా జనాలు కోరుకున్నారని నేను అనుకుంటున్నాను.
ఇచ్చిండు, డబ్బు ఇచ్చిండు.
కరోనాలో చేయడం వల్ల జనాలు దాన్ని యాక్సెప్ట్ చేసి ఎమ్మెల్యేగా చూద్దామని ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు. అప్పటి నుంచి పదవి ఉన్నా లేకున్నా పనిచేసింది కాబట్టి జనాలు ఒకరు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు.
ఎల్లారెడ్డి నియోజకవర్గం అభివృద్ధి చెందడానికి ఇంకా ఎట్లాంటి స్కీమ్లు అవసరం ఉంది, ఎట్లాంటివి అవసరపడతాయి?
ఎల్లారెడ్డిలో ఆయనకు ఎమ్మెల్యే గారికి క్యాబినెట్ వస్తుందని అనుకుంటున్నాము. క్యాబినెట్ వస్తే ఇంకా అభివృద్ధి చెందాలనుకుంటున్నాము. అలాగే ఏదైనా ఒక ఐఐటి కాలేజీ కానీ విద్యకు ప్రిఫరెన్స్ ఇవ్వాలి.
రిమోట్
నా ఉద్దేశం ఏంటంటే ముందు విద్య ఇవ్వాలి.
గేమా మొన్న టించర్ కొట్టిన, టించర్ కొట్టినాక మళ్ళీ అది కుక్క గడ్డి మందు కొట్టిన అంతే.
విద్యకు కాలేజీలు, డిగ్రీ కాలేజీ ఉంది, ఐఐటి కానీ ఇంజనీరింగ్ కాలేజీ కానీ ఇస్తే పిల్లల భవిష్యత్తు బాగుంటుందని నా ఉద్దేశం.
ఏం కొట్టలేదు. కుక్క టించర్ అయిపోయినాక కట్ చేసిండు, మళ్ళీ కట్ చేసిండు కానీ కడుగు కానీ కుక్కకు గడ్డి మందు కొట్టిన టించర్ అయిపోయినాక అంతే.
అంటే ఇంతకుముందు చాలా మండలాల్లో ఉద్యమాలు జరిగినాయి. ఏంటంటే డిగ్రీ కాలేజ్ కావాలని చెప్పి. ఆ విషయంలో మీరు ఎట్లా స్పందిస్తారు? అంటే వాటికి కొన్ని గవర్నమెంట్లు, అప్పుడున్న గవర్నమెంట్ హామీలు ఇచ్చి మర్చిపోయింది. ఇప్పుడు మీ ద్వారా ఏమన్నా చెప్పదలుచుకుంటారా దాని మీద?
మర్చిపోవడం కంటే ఏది ఇద్దాం అది ఇవ్వడమే కరెక్ట్ అని నేను అనుకుంటాను. ఒకవేళ డిగ్రీ కాలేజ్ ఇద్దామంటే దాన్ని శాంక్షన్ చేయాలి. చెప్పిపోవడం కంటే ఏది ఇస్తే దానికి సంతోషంగా ఇప్పుడు దాన్ని అలాట్మెంట్ అయితే యాజ్ ఉంటుందని నేను అంటున్నాను.
రైతులకు ఇంకా ఎట్లాంటి స్కీములు తెస్తే బాగుంటుంది, ఎట్లాంటి విధానాలు ప్రవేశపెడితే బాగుంటుంది రాష్ట్ర ప్రభుత్వం?
ఈ ఉపాధి హామీని రైతులకు అనుసంధానం చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఉపాధి హామీ కూలీలు కదా, దానికి రైతులకు అనుసంధానం చేస్తే ఈ కూలి ఇదే మనం బయట చేసుకునే దాంట్లో అక్కడ చేసుకుంటే డెవలప్ అవుతాడు, ఈ లేబరు షార్టేజ్ తగ్గుతుంది, అట్లా ఉంటే బాగుంటుందని నా ఆలోచన. దాన్ని ప్రభుత్వం ఏం చేస్తుందని ఆలోచించాలి.
ఇప్పుడు ముఖ్యంగా మొన్నటిదాకా జరిగినటువంటి ఈ పరిణామాలు అయితే ఏదైతే ఉన్నాయో, అంటే సగం మాఫీ కేసీఆర్ హయాంలోనే జరిగింది, ఇప్పుడు మీరు కొంత మాఫీ ఇచ్చి మొత్తం మాఫీ అంటుర్రా అనేది ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శ.
నేనేమన్నా ప్రతిపక్షాలు ఆ మాట అంటుంది కదా, సరే ప్రతిపక్షాలు ఊళ్ళోకి రావాలి. ఇప్పుడు నేనే ఉన్నా రాజేందర్ అనుకుందాం, నా దగ్గరికి వచ్చేసి నీకు లోను ఎంత ఉంది సార్, నీకు మాపు అయిందా మాపు కాలేదా, మాపు కాకపోతే నన్ను తీసుకొని నువ్వు నా బజార్లో మీలాంటి కలిసి ప్రెస్ మీట్ ఇస్తే దానికి ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారని నా ఉద్దేశం.
అట్లాగే వడ్డీలు కట్టమంటారు బ్యాంకు వాళ్ళు అనేది కూడా ఈ ఆరోపణ ఉంది.
వడ్డీలు కట్టమని బ్యాంకులు ఎవరు అనలే, వడ్డీతో సహా ప్రభుత్వమే ఇస్తుంది. బ్యాంకులు అయితే వడ్డీలు కట్టమని ప్రభుత్వమే వడ్డీతో సహా ఇస్తుంది. ఒకవేళ ఏదో 300-400 400 ఉంటే ఆ కట్టమంటారు ఒకవేళ, అంతే తప్ప వడ్డీలు కట్టమని బ్యాంకు వాళ్ళు దాన్ని. ఇప్పుడు నేను ప్రజెంట్ ఇప్పుడు ఆ పెద్ద మనిషి నా దగ్గరికి వచ్చిండు, ఆయన దగ్గరికి పోయి అడిగితే మేనేజర్ మేము వడ్డీ కట్టమని అనలేడు, అందుకని నన్ను తోలుకొచ్చి రమ్మన్నది.
ఫైనల్గా మీరు ఎల్లారెడ్డి నియోజకవర్గ అభివృద్ధి గురించి కానీ, ఎమ్మెల్యే గారి పనితీరు గురించి కానీ, ఎమ్మెల్యే గారి గురించి కానీ ఏం చెప్పదలుచుకుంటారు మీ మాటల్లో?
ఎమ్మెల్యే గారు అయితే ఇప్పటికైతే ప్రజల్లో ఉంటుండు, ఎనీ టైం స్పందిస్తుండు, ప్రజలకు సేవ చేయడానికి ఉన్నాడు, ప్రజల సేవ చేస్తుండు. ఇప్పుడైతే కొంచెం రోడ్లు కొంచెం అభివృద్ధి చేయాలని మా ఉద్దేశం.
ఇంకేమన్నా సమస్యలు కానీ ఏమన్నా?
ఏం చెప్పారు?
Thank you అన్న, మాకు టైం ఇచ్చింది.
Okay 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 okay.